ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలనే LIONS CLUB ఇంటర్నేషనల్ మహోన్నతమైన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు ప్రతిరోజు ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్ దాతల సహకారంతో 569వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ LIONS CLUB ద్వారా Lions Club incoming district governor PMJF Lion Prabhakar Reddy వేదారెడ్డిల పెళ్లి రోజు సందర్భంగా మరియు మిర్యాలగూడ లయన్స్ భాస్కర క్లబ్ ద్వారా నిఖిత సందీప్ల పెళ్లి రోజు సందర్భంగా వారి తాత, అమ్మమ్మ సుందరి నాగయ్య, తులసమ్మల దాతృత్వంతో సుమారు 250 మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, పండ్లు, బ్రెడ్, కేక్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమంలో lion leaders BM Naidu, Kola Saidulu Mudiraj, Echuri Murari, Bhagyalakshmi దంపతులు, గట్టు వెంకటేశ్వర్లు, వాలంటరీ రఫీ తదితరులు పాల్గొన్నారు.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని అర్థేచగా, తన వలపంత నీకని.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, LIONS CLUB సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, LIONS CLUB సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, LIONS CLUB సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, LIONS CLUB వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య.
Incoming governor, district Lions Club governor గారు ఎంతో పెద్ద సహృదయంతో చీరాల పెద్ద మీటింగ్ ఉంటే కూడా మనం అడగడం జరిగింది. ఈరోజు మీ మ్యారేజ్ డే రాబోతుంది ఇక్కడ అనగానే ఎమ్మటే ముందు పేమెంట్ కొట్టిన తర్వాతనే నేను యాక్సెప్ట్ చేస్తానని ఆయన చెప్పి చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఆయన సేవలో భాగంగా మనకి ఇన్ని రోజుల నుంచి కూడా వస్తున్నారు కాబట్టి పిఎంజేఎఫ్ లయన్ ప్రభాకర్ రెడ్డి యారాల వేదారెడ్డి గారు పెళ్లి రోజు కూడా ఈ రోజేనండి. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఆర్సీ, గత ఆర్సీ చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు. మరి వారు నిజంగా పెద్ద ఆఫీసర్లు, ఎక్కడైనా చేసుకోగల ఇది ఉన్నప్పటికీ కూడా మనకు ముందు గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించారండి. మరి వారికి తగ్గట్టుగా మనం ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. శుచిగా, శుభ్రతగా, నీట్గా అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే దామచర్ల దగ్గర గూడ్స్ రైల్ పట్టాలు తప్పిన విషయం తెలుసుకున్న మీడియా వారు మనకు డ్రైవర్ తోటి ఫోన్ చేయించడం జరిగింది. డ్రైవర్తో ఫోన్ చేయించగానే మిర్యాలగూడ శబరి ఎక్స్ప్రెస్ ఆగింది, 2 గంటల నుంచి ఎండలో అల్లాడిపోతున్నారు, వాటర్ లేదు, ఫుడ్ లేదు, చాలా మంది బీదవారు ఉన్నారు, మీరు ఎట్లయినా మీ LIONS CLUB నుంచి మానవత్వం చాటుకోవాలని చెప్పగానే ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసినప్పటికీ వారు ఆదివారం ఎవరు కూడా స్పందించలేదు. మరి మనం నిన్న గంట పట్టడం జరిగింది. అన్ని పేపర్లు అన్ని మీడియాలో వచ్చి వారు చెప్పినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాస్తవంగా నేను 10-15 ఇయర్స్ తర్వాత మళ్ళీ కంపెనీలో గంటి పట్టడం చేసాను. ఒకటి చేస్తే సరిపోదని రెండోది చేయడం, వెంటనే నాయుడు స్వామికి ఫోన్ చేస్తే నేను ఫలానా దగ్గర ఉన్నాను చెప్పగానే లేదు రావాలని చెప్పేసి చెప్పగానే కంపెనీ కాడికి రావడం, ఆయన చేత మీ అందరికి ఫోన్ చేయించడం, కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నిన్న మీ అన్నయ్య అంబాసిడర్ ఎవరు జగిని భీమన్న గారు నిన్న ఫోన్ చేసి మరి 4 చెప్పారు. హ్యాట్సప్, మీ కమిట్మెంట్ ఇలా ఉంది ఎలా ఉంది 4 చెప్పినప్పుడు రాత్రి 12 గంటలకి కేఎన్ ప్రసాద్ గారు మీ అందరినీ పొగుడుతూ, మరి ఇంకా మీరు ఆన్లైన్లోనే ఉన్నారు నాకు తెలుసు, అందుకే ఇప్పుడు నేను ఫోన్ చేస్తున్నా, నేనుంటే తప్పనిసరిగా వచ్చేవాళ్ళు. 600 రోజులు మేము చేసింది ఒకటి, మీరు ఈరోజు చేసింది ఏదైతే ఆపదగా ఉన్నవారు, నీడుగా ఉన్నవారికి సహాయం ఏదైతే చేశామో నిజంగా హ్యాట్సప్ అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు ఇన్కమింగ్ గవర్నర్ యారాల ప్రభాకర్ రెడ్డి గారి పెళ్లి రోజు మిర్యాలగూడ పట్టణంలో చేసుకోవడం, సార్ ఇలాంటి పెళ్లి రోజులు మీరు ఎన్నెన్నో చేసుకోవాలి, ఉన్నత స్థాయి నుంచి ఇంకా ఉన్నత స్థాయికి ఎన్నో స్థాయిలకు ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ లయనిజం కోరుకుంటుంది సార్. అదేవిధంగా మరి సుందర్ నాగయ్య గారు వారి మనవరాలు నిఖిత సందీప్ గారి పెళ్లి రోజు ఇక్కడ 100% మేము చేసుకుంటామని చెప్పేసి వారు ఒక స్థాయి కూడా చాలా పెద్ద స్థాయి, శాలరీడ్ అకౌంట్, అమ్మాయి కూడా మంచి జాబ్, మరి మన కరెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్. మరి ఇలాంటి మనవరాలు మనవడిని తీసుకొచ్చినందుకు సార్ మీకు కూడా ఎప్పుడు కూడా మరి వాళ్ళు రుణపడి ఉంటారు. మనం చేసుకున్న సుకృత, మనం ఏ కార్యక్రమం చేసినా కానీ మంచమ్మటి చెడున్నా కానీ ఆ చెడు పక్కకు పోతుంది, మంచి ముందుకు వస్తుంది. సేవ అనేది ఒకరు చెప్తే నేర్చుకుంటే మంచిదే, ఒకరు చూసి నేర్చుకోవాలి, ఒకరు చెప్తే నేర్చుకోవాలి. సేవ అనేది మనం జీర్ణించుకొని మన నరనరాల్లో సేవ ఉన్నట్టయితే ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు మనకు ఉంటాయి.
569 రోజుల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం సాగిపోతూ ఉంది అందరి సహాయ సహకారాలతో. ఈ రోజున మరి మిర్యాలగూడ క్లబ్ నుంచి మరి రాబోయే గవర్నర్ గారు లయన్ మరి యారాల ప్రభాకర్ రెడ్డి గారి పెళ్లి రోజు సందర్భంలో వేదారెడ్డి గారు మరి ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. అంతేకాకుండా ఈ రోజున మన నిఖిత సందీప్ గారుల పెళ్లి రోజునే ఇక్కడ చేయాలి అనే సత్సంకల్పంతో ఇంతమందికి ఆహారం ఇవ్వడం చాలా సంతోషదాయకము. అమ్మదైతే సంతోషంగా ఉండండి నాయన.
యారాల మరియు వేదారెడ్డి పెళ్లి సందర్భంగా వారికి అభినందనలు. మరియు నిఖిత ప్రదీప్ సందీప్ వారి పెళ్లి రోజు సందర్భంగా ఆశీస్సులు ఇస్తూ
569 నుంచి నిత్య అల్పాహారం ఇక్కడ పేషెంట్ అటెండర్ తాలూకు మనం ఇస్తున్నాము దిగ్విజయంగా. అలాగే ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్నటువంటి లైన్ మన ప్రభాకర్ రెడ్డి, వేదారెడ్డి, అలాగే నిఖిత సందీప్ గారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇలాంటి పెళ్లి రోజులు మీరు ఎన్నో జరుపుకోవాలని మీకు భగవంతుడు అష్టైశ్వర్యం కలిగించాలని కోరుకుంటూ.
మీల్స్ అండ్ వీల్స్ 569వ రోజుకు చేరుకుంది. First vice district governor PMJF Yarala Prabhakar Reddy, FDI Vedareddy లయనిజంలో వారు నెక్స్ట్ గవర్నర్గా రాబోతున్నారు. వారు ఇక్కడ పెళ్లి రోజు నిర్వహించుకోవడం, ఈ వేదికని వినియోగించుకోవడం అనేది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా మాజీ ఆర్సీ గారు సుందరి నాగయ్య గారు ఉవ్వెత్తున లేస్తూ యువకుడి కంటే ఎక్కువగా సేవలు చేస్తూ దాంట్లో భాగంగా వాళ్ళ మనవరాలైన నిఖితని మనవడైన సందీప్ పెళ్లి రోజు ఇక్కడ నిర్వహించడానికి తీసుకురావడం జరిగింది. వారికి కూడా ఈ వేదిక ద్వారా నిఖిత సందీపులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ఇక్కడ ఈ వేదిక మిర్యాలగూడలో వేదిక బ్రహ్మాండంగా ఉంది అని నిన్నటి చిన్న సన్నివేశం, అనుకోని సన్నివేశము బ్రహ్మాండంగా శబరి ఎక్స్ప్రెస్ వారందరికీ చిన్న ఆకలి తీర్చిన, దాహార్తి తీర్చిన మంచి పేరు మాకు రావడం జరిగింది. వాట్సాప్లో, ఫేస్బుక్లో అక్కడ ఇక్కడ తిరుగుతూ తిరుగుతూ చాలామంది మంచి పని చేశారని చెప్పేసి చెబితే మేము 569 రోజుల నుంచి చేసినది ఈ ఒక్క రోజుకే నిన్న ఛార్జింగ్ అయిపోయాం. ఇంకా ఎన్నేళ్ళైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్న
లిఖితకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. చల్లగా ఉండాలి.
మిర్యాలగూడలో నాకు ఫ్రెండ్స్ ఉన్నటువంటి వాళ్ళు చాలా లిమిట్, తక్కువ మంది ఉంటారు. దాంట్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి నా శ్రీనివాస్ గారు. వీళ్ళ టీం ఏదైతుందో, ఇది నిన్న చేసినటువంటి కార్యక్రమం ఏదైతుందో అది మొత్తం కూడా ఇంటర్నేషనల్, అంటే సుమారుగా 210 నుంచి 20 దేశాల్లో ఈ ఇంటర్నేషనల్గా ఉపయోగపడుతుంది. నిన్న ఏదైతే ట్రైన్ సంబంధం ఏదైతే నేను చూస్తున్నానో, నిజంగా ఈ ప్రోగ్రామ్ ఏదైతుందో ఇంటర్నేషనల్లో ఎయిమ్స్ ఏదైతుందో దాని ప్రకారం ఫోకస్ ఏరియాస్ ఒక 5 ఉన్నాయి. ఫోకస్ ఏరియాలలో 5 అంశాలలో ఒకటి విజన్, కళ్ళకు సంబంధించింది, క్యాన్సర్ ఒకటి, తర్వాత డయాబెటీస్ ఒకటి, నేచురల్ క్యూర్ ఒకటి, హంగరీ ఒకటి. ఇంటర్నేషనల్ ఏదైతుందో ఇది మేము ఆర్సీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో హంగర్ అనేటటువంటి ఐటమ్ తీసుకొని ఇంటర్నేషనల్ ఏదైతుందో ఇది ఒక ప్రోగ్రామ్ని మీల్ ఆన్ వీల్, అంటే మా అన్నం అనేటటువంటిది ఒక బండి మీద తీసుకుపోయి ఇవ్వాలి అనేటటువంటి ఓ ప్రోగ్రాం పెడితే దాంట్లో 2 సంవత్సరాల నుంచి ఇద్దరు గవర్నర్స్ మారిపోయారు. తీగల మోహన్ రావు గారు మారారు, సిహెచ్ శివకుమార్ గారు మారారు. ప్రస్తుతం ఇన్కమింగ్ ఎవరైతుందో ప్రభాకర్ రెడ్డి గారు ఎవరైతుందో వాళ్ళు కూడా రాబోతున్నారు. నిజంగా మేమిద్దరం షాప్లో అనుకున్నాం సార్ ఈ ప్రోగ్రాం నడవడానికి ప్రతి ఒళ్ళు మురారి గారు కూడా అన్నాడు, మరి ఫస్ట్ మేము ఇచ్చాం, ఇచ్చేటప్పుడు అనుకున్నాం నెక్స్ట్ 5 రోజులు ఎవరు ఇస్తారు, నెక్స్ట్ డే ఎవరు ఇస్తారు అనుకున్నాం. కానీ వీళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం చూస్తే ప్రపంచం మొత్తం కూడా నివ్వరపోయింది. ఇవాళ 569 రోజులు అంటే అసలు పైసలకి ఎవరు కూడా ఏది ఇబ్బంది పడతా లేదు. ఇంకొకటి, ఇది ఎంత మంచి వేదిక అంటే ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళు పుట్టిన అనుకోండి, మ్యారేజ్ విషయం అనుకోండి, చిన్నపిల్లల ఉత్సాహాలు అనుకోండి, ఇవన్నీ మనం ఇంట్లో చేసుకున్నట్టే భార్య పిల్లలు, ఇద్దరు పిల్లలు లేకపోతే ఉంటారు. కానీ ఇక్కడ వందల మంది ఆశీస్సులు ఉన్నాయి. సార్ మీరు నిజంగా ఒక యోగి చెప్తున్నాడు, మనిషి జీవితం 60-70 సంవత్సరాలు కాదు, 220 సంవత్సరాలు. తప్పకుండా మీరు 120 సంవత్సరాలు బ్రతకాలని, ఎందుకంటే ఆ విధంగా సేవా కార్యక్రమంలో ముందుకుంటారని. నిన్న ట్రైన్ ఏదైతుందో నేను ఇంటర్నేషనల్ దాంట్లో చూశాను సార్, మొత్తం ప్రపంచం మొత్తానికి తెలిసింది సార్ ఆ విషయం. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా సక్సెస్ కావడానికి ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా కానీ డైమండ్ శ్రీనివాస్ గారే. కాబట్టి వాళ్ళందరికీ కూడా వీరికి అభినందనలు తెలియజేయాలి.
కృష్ణయ్య గారు, ఉమారాణి గారు వారు వేదిక దగ్గరికి వచ్చారు. వారికి చిరు సన్మానం చేయాల్సిందిగా మా నాగయ్య సార్ని కోరుచున్నాను. చేశారు. ఇప్పుడు మా ముందు వారి జంట ఆశీర్వదిస్తున్నప్పుడు వీరు ఆశీర్వాదం పాదాభివందనం చేయాల్సిందిగా మా కోరిక. ప్లీజ్.
నిజంగా గ్రేట్ అండి. ఒకసారి హగ్ చేయండి. మనవరాలు తెలుసమ్మ గారు. హాయ్. అమ్మ, మెయినే మీరు తల్లి, తల్లిని మించిన దైవం లేదు కదా.
సందీప్, నిఖితకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్. మీరు ఎప్పుడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినటువంటి వాళ్ళ తాతగారికి నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే పెద్దల ఆశీస్సులు అనేది పిల్లలకు చాలా అవసరం. మీ అందరి ఆశీస్సులతో వీరు మంచిగా అంటే జీవితంలో పురోభివృద్ధి చెందుతూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా తొలతూగాలని మనస్ఫూర్తిగా నా అల్లుడిని బిడ్డని ఆశీర్వదిస్తూ.
నమస్కారం. ఈరోజు మమ్మల్ని ఇక్కడికి పిలిచి మీ ఆశీర్వాదాలు అందించి చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు మా దగ్గరకు వచ్చి విష్ చేస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఒక మాట కూడా అన్నారు, మీరు ప్రతి ఒక్కళ్ళకి మనవరాలు మనవడు మీకు ఎప్పుడూ తోడుంటాము అని. మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము సేవా కార్యక్రమం ఆ డిపార్ట్మెంట్లోనే ఉన్నాము. మీ ఎవరికి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మేము చూస్తాము. మా సార్ కూడా చార్టెడ్ అకౌంటెంట్. సో ఎలాంటిది ఉన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము మీకు హెల్ప్ చేస్తామని.
ఇక్కడికి వచ్చి మాకు విషెస్ తెలియజేసినందుకు అందరికీ thank you so much. And ముఖ్యంగా మా తాతగారికి ఇది అరేంజ్ చేసినందుకు from my deep heart thank you so much తాతయ్య.